దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని అధ్యయనోత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ అధ్యయనోత్సవాలలో భాగంగా మూడో రోజు స్వామివారు వరాహ అవతారంలో అయితే భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇప్పటికే ప్రధాన ఆలయం నుంచి స్వామివారి ఉత్సవమూర్తులను బేడా మండపానికి తీసుకొచ్చి ప్రత్యేక అలంకరణ పూర్తి చేసిన ఆలయ అర్చకులు ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అయితే భక్తులకు దర్శన భాగ్యాన్ని ఇవ్వనున్నారు. ప్రధాన ఆలయం నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల నడుమ ఆ ఆలయానికి కూతవీటు దూరంలో ఉన్న మిథిలా స్టేడియానికి చేరుకున్న అనంతరం వరాహ రూపంలో ఉన్నటువంటి స్వామివారు అయితే భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. అయితే వరాహ అవతార విశిష్టతను ఆలయ అర్చకులు కృష్ణమాచార్యులు news18 కు వివరించారు.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలలో భాగంగా భద్రాచల క్షేత్రంలో నేడు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో దశావతార అలంకార క్రమంలో మూడవ రోజు వరాహ అవతారంలో మనకి స్వామివారు దర్శనాన్ని కృపజేస్తూ ఉన్నారు. అవతార క్రమంలో వరాహ అవతారం మూడవది అవతారంగా కీర్తించబడుతున్నది. ఈ అవతారం గురించినటువంటి ప్రస్తావన మనకి పురాణాలలో ఇలా కనబడుతూ ఉన్నది. పూర్వం జయ విజయులు అనేవారు సనక సనందనాది మహర్షుల వల్ల శాపాన్ని పొందినటువంటి వారై మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించారు. అందులో హిరణ్యాక్షుడికి యుద్ధ కండూతి అంటే ఎప్పుడు కూడా యుద్ధం చేయాలనేటువంటి వాంఛ ఉండేదిట. అలాగే ఎవరిని కనబడితే వారిని యుద్ధానికి ఆహ్వానిస్తూ ఉండేవాడు. అలా వెళ్ళి వరుణుని అడిగితే వరుణుడు అంటాడు, అయ్యా నేను నీతో యుద్ధం చేయలేను, నీతో యుద్ధం చేయగలవాడు యజ్ఞవరాహమూర్తి అని చెప్తారు. అంతకన్నా ముందే మనకి బ్రహ్మదేవుడి యొక్క నాసిక నుండి వరాహరూపుడైనటువంటి యజ్ఞవరాహ స్వామి జన్మించడం జరుగుతుంది. ఇలా జన్మించినటువంటి ఈయన బ్రహ్మదేవుడి చేత స్వయంభూ మనువు చేత ప్రార్థించబడి రసాతలంలో ఉన్నటువంటి భూమిని ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తాడు. అలా చేస్తున్నటువంటి సందర్భంలో హిరణ్యాక్షుడు వెళ్ళి ఈయన కార్యానికి ఆటంకం కలిగిస్తే హిరణ్యాక్షుడిని యుద్ధానికి రమ్మంటాడు. ఇది వరాహమూర్తి హిరణ్యాక్షుడిని మర్దించి హిరణ్యాక్షుని సంహారం చేస్తాడు. ఆ తర్వాత భూమిని ఉద్ధరిస్తాడు. ఇలాగా వసుధోద్ధార దంష్ట్రాగ్రం అన్నట్టుగా తన ముట్టెపైన భూమిని ఉద్ధరించినటువంటి మూర్తి, బ్రహ్మదేవుడి యొక్క సృష్టికి అనుకూలించినటువంటి మూర్తి యజ్ఞవరాహమూర్తి. యజ్ఞవరాహమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి భూ సంబంధమైనటువంటి వివాదాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని, అంతేకాకుండా శనిగ్రహ సంబంధమైనటువంటి దోషాలన్నీ కూడా పోతాయని చెప్పి మనకి శాస్త్రం తెలియజేస్తోంది. అంతేకాకుండా వరాహ ఉపాసన వల్ల చక్కటి ఐశ్వర్యాన్ని కూడా పొందుతారు అని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి దివ్యమైనటువంటి రూపంలో ఈనాడు మనకి స్వామివారు అనుగ్రహిస్తున్నారు. అటువంటి రూపాన్ని మీరందరూ కూడా దర్శించి తరించవలసిందిగా ప్రార్థిస్తూ జై శ్రీరామ్.